ఓం నమో భగవతే వాసుదేవాయ. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. చాటెదనిదియే సత్యము సుండు, చాటెదనిదియే సత్యము సుండు, చేటులేదితని సేవించినను, చాటెదనిదియే సత్యము సుండు. హరినొల్లని వారసురులు సుండో, హరినొల్లని వారసురులు సుండో, సురలీతని దాసులు సుండో, హరినొల్లని వారసురులు సుండో, సురలీతని దాసులు సుండో. పరమాత్ముడితడే ప్రాణము సుండో, పరమాత్ముడితడే ప్రాణము సుండో, మరుగక మరచిన మరిలేదికను, మరుగక మరచిన మరిలేదికను, చాటెదనిదియే సత్యము సుండో, చేటులేదితని సేవించినను, చాటెదనిదియే సత్యము సుండు. ఆత్మబంధువులారా, భగవద్భక్తులారా, అన్నమయ్య ఈ కీర్తనలో స్పష్టంగా చాటెదనిదియే సత్యము సుండో చేటులేదితని సేవించినను అంటే మన అందరికీ కూడా ఆ మోక్షాన్ని ప్రసాదించి, ఆత్మ జ్ఞానాన్ని ప్రసాదించి, ఆత్మ ఆనందాన్ని కలిగించేవాడు ఆ హరి ఒక్కడే. అతనిని సేవించితే చాలు, మన జన్మ ధన్యమవుతుంది.
హరినొల్లని వారు అసురులు సుండో. ఎవరైతే ఆ భగవంతుడు వద్దనుకుంటారో, అసలు హరియే లేడు అని ఎవరనుకుంటారో వారందరూ కూడా అసురులతో సమానమే. సురలీతని దాసులు సుండో అంటే ఎవరైతే ఆ స్వామిని మనసా వాచా కర్మణ నమ్ముకొని సేవిస్తారో వారే దేవతలతో సమానము. పరమాత్ముడితడే ప్రాణము సుండో మరుగక మరచిన మరి లేదికను. మరుగక అంటే ఎప్పుడు ఏ పని చేస్తున్నా, ఆనందంగా ఉన్నా దుఃఖంగా ఉన్నా, ఈ జీవితాన్ని మనం ఏ విధంగా కొనసాగిస్తూ ఉన్నా కూడా మరుగక మరచిన మరి లేదికను అంటే ఇక ఆ స్వామిని మరచిపోతే ఇక జీవితమే లేదు మనకు. అదే చక్కటి ఈ కీర్తనతో మనము Kshetra Kshetragna విభాగ యోగంలో చివరి అంకానికి వస్తూ ఉన్నాం. ఆ భగవంతుడు ఇంకా ఏం చెప్పబోతున్నాడో తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత Kshetra Kshetragna విభాగయోగః. శ్రీ భగవాన్ వాచ. సమం పశ్యన్ హి సర్వత్ర సమవస్థితమీశ్వరం నహి నస్త్యాత్మనాత్మానం తతో యాతి పరాంగతిం. సమం పశ్యన్ హి సర్వత్ర సమవస్థితమీశ్వరం అంటే ఈ శరీరము ఎట్లాంటిది అంటే గుణాలు, ఇంద్రియాలు, అంతేకాకుండా కపవాత పిత్తాలు, ఈ మూడు త్రిగుణాలతో త్రిధాతువులతో కూడినటువంటి ఒక త్రికూట పర్వతం లాంటిది. అయితే దీని అందే పంచమహాభూతాలన్నీ కూడా నిండి ఉన్నాయి. అయితే ఈ శరీరము మనది కాదు, దీనిలో ఉన్నటువంటి ఆత్మ మన చేత అన్నీ కూడా చేయిస్తూ ఉంది, ప్రకృతి ఆత్మతో కలిసి. సమం పశ్యన్ హి సర్వత్రా అంటే ఈ జీవరూపంలో ఉన్నటువంటి ఈ శరీరము ఇది మిథ్య, ఇది ఏమీ లేదు ఇందులో. అంతేకాకుండా అర్జున జ్ఞాని అగువాడు ఈ శరీరమున వసించినంత కాలము ఆత్మఘాతాన్ని ఒనర్పడు. నిజమైనటువంటి జ్ఞాని అయినటువంటి వాడు ఈ శరీరంతో సంబంధం లేదు, ఆత్మతో సంబంధాన్ని కలిగి ఉంటాడు. అయితే సమం పశ్యన్ హి సర్వత్ర సమవస్థితమీశ్వరం.
అయితే ఆత్మతత్వాన్ని ఈ శరీర పాతము అయిన తరువాత, శరీరం నశించిన తరువాత ఆత్మపాత తత్వాన్ని నిజంగా తెలుసుకున్నటువంటి జ్ఞాని ఏకరూపుడుగా మారుతాడు. ఆత్మ వేరే, పరమాత్మ వేరే, జీవుడు వేరే, దేవుడు వేరే అన్నటువంటి భేదభావాన్ని విడిచిపెడతాడు, ఏకస్వరూపుడుగా మారతాడు. అయితే ఏది నామరూపాత్మక భూత సృష్టికి ఆవలి ఒడ్డున ఉందో, ఏది నామరూపాత్మక భూత సృష్టిని చివరి వరకు తీసుకెళ్తుందో తురియావస్థ, అది తురియావస్థకు జన్మస్థానము. చివరకు చేరుకోవలసినది తురియావస్థ. అంటే ఆత్మ పరమాత్మతో లీనమైపోయిన తర్వాత లభించేది తురియావస్థ. మనము అటు ఇటు కాని పరిస్థితిలో ఉన్నాము, తెలిసి తెలియని స్థితిలో ఉన్నాము, పూర్తిగా తెలియదు, అలా అని అసలు తెలియకుండా లేదు, ఆ స్థితిలో ఉన్నాం మనం. తురియావస్థకు చేరుకుంటే అంటే ఆత్మ పరమాత్మకు భేదమే లేదు, ఈ శరీరము మనము కాదు అని నిజంగా ఎప్పుడైతే తెలుసుకుంటాడో అప్పుడు ఏమవుతుంది? సమం పశ్యహి సర్వత్రా సమవస్థితమీశ్వరం. ప్రతి వస్తువులో, ప్రతి చిన్న అణువు నుండి బ్రహ్మాండం వరకు అన్నిటిలో ఆ భగవంతుణ్ణే, ఈశ్వరుణ్ణే చూడగలుగుతాడు. వేరే భేదభావము ఉండదు. ఆ పరబ్రహ్మ ప్రాప్త్యానంద సుఖములు తమంత తామే భూతకోటి యొక్క భేద భావమును తన మనస్సు నుండి బయటికి పంపించేస్తాయి కదా. అప్పుడు నిజమైనటువంటి ఆత్మసుఖము లభిస్తుంది. ఆత్మసుఖము లభించిన తర్వాత ఇక ఈ ప్రాపంచిక సుఖాలన్నింటినీ కూడా చెప్పకనే వదిలిపెట్టేస్తారు. మనసులోంచి అన్నీ వెళ్ళిపోతాయి, వాటంతటవే కలిసిపోతాయి, విడిపోతాయి. అప్పుడు కోట్ల కొలది దీపములలో గల ప్రకాశము ఒకే విధంగా ఏవైతే ఉంటుందో సమభావం అంతే కదా. ఒక దీపం నుండి ఇంకొక దీపము, ఇంకొక దీపం నుండి ఇంకొక దీపము, ఎన్ని దీపాలు వెలిగించినా దీప ప్రకాశం మాత్రము ఒక్కటే. అదేవిధంగా ఇక్కడ ఎనభై నాలుగు కోట్ల జీవరాశులు అన్నిటినీ సృష్టించాడు ఆ భగవంతుడు. కానీ చైతన్యము మాత్రము అన్నిటిలో ఒకటే, ఆత్మ ఒక్కటే, ఆత్మకు చావు లేదు.
ఆ ప్రకాశవంతమైనటువంటి వెలుగు, తేజస్సు ఆ భగవంతుడే అని ఎప్పుడైతే ఆ జ్ఞాని తెలుసుకుంటాడో అనాది యొక్క పరమాత్మ సమానముగా నివసించియుండును. అందరిలో కూడా సమానంగానే ఉన్నాడు ఆయన, చీమ నుండి బ్రహ్మాండం వరకు కదా. అట్లాంటి జ్ఞానాన్ని నిజంగా తెలుసుకున్న తర్వాత నహినస్త్యాత్మనాత్మానం తతో యాతి పరాం గతిం. నహినస్త్యాత్మనాత్మానం అంటే ఇక్కడ తన జీవితావస్థ ఎందే ఈ సమత్వాన్ని అనుభవించేటువంటి పురుషుడు నిజంగా అంటే జీవించి ఉన్నప్పుడే ఈ నిజాన్ని తెలుసుకున్నట్లయితే ఇక జనన మరణ భయం అనేది ఉండదు. అయ్యో మళ్ళీ పుడతామేమో, ఇప్పుడు చనిపోతామేమో, మళ్ళీ ఏ విధమైనటువంటి జన్మ వస్తుందో, ఈ విధమైనటువంటి భయము తొలగిపోతుంది. ఎందుకని? నేను ఈ శరీరాన్ని కాదు, ఏదో పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మ ఫలాన్ని అనుభవించడానికి నేను ఈ జన్మ ఎత్తాను అంతే కదా. కాబట్టి జనన మరణ భయం అనేది నిజమైనటువంటి జ్ఞానికి అస్సలు ఉండనే ఉండదు, తొలగిపోతుంది. ఆత్మ నహి నస్త్యాత్మనాత్మనం తతో యాతి పరాంగతిం అంటూ ఉన్నాడు. కావుననే నేను కూడా అట్టి భాగ్యవంతుడనుగు పురుషుడిని మాటి మాటికి స్తుతించుచుందును అని చెప్తున్నాడు పరమాత్మ. అంటే ఎవడు నిజమైనటువంటి ఆ జ్ఞాని అని నేను కూడా చూస్తూ ఉంటాను అర్జున అంటున్నాడు. ప్రకృత్యైవ చ కర్మాణి క్రియమాణాని సర్వశః యః పశ్యతి తదాత్మానం అకర్తారం స పశ్యతి. ప్రకృత్యైవ చ కర్మాణి, ప్రకృతే అన్ని మన కార్యాలన్నీ కర్మలన్నీ చేయిస్తూ ఉంది. ప్రకృతి నుండే మనమందరం కూడా ఉద్భవించాము. అయితే ఏ మానవుడు మనస్సు, బుద్ధి, సమస్త ఇంద్రియముల ద్వారా ఈ ప్రకృతే సమస్త కర్మలను చేయిస్తోంది అని నిజంగా ఎవరైతే తెలుసుకుంటారో అంతే కదా. కానీ మానవుడు ఏ విధంగా ఉంటాడంటే నేను చేస్తున్నాను, అన్నీ నేనే చేస్తున్నాను, నీవెవరు? నీవు అనే వాడివే లేనప్పుడు నీవు చేసే కర్మలేమిటి? ప్రకృతి చేత చేయబడుతూ ఉన్నాయి ఈ కర్మలన్నీ, నీ చేత చేయిస్తూ ఉంది ప్రకృతి. మనస్సు, బుద్ధి, అహంకారము. అహంకారము ఎక్కువైనప్పుడు నేనే చేస్తూ ఉన్నాను, అన్నీ నేనే అన్నటువంటి భావం మనిషికి వస్తూ ఉంది. కానీ ప్రకృతి చేత ఇవన్నీ చేయబడుతున్నాయని ఎవరైతే నిజంగా తెలుసుకుంటారో, ఒక ఉదాహరణ చెప్పుకున్నట్లయితే, ఇంటి యందు వసించువాడే పని పాటలను అన్నింటినీ చేయును గాని. ఒక ఇల్లు ఉంది, ఇంట్లో అన్ని కార్యాలు చేయాలంటే ఇంట్లో ఎవరైనా ఉండాలి కదా. ఇంట్లో ఒక గృహస్థు ఉంటేనే ఆ కార్యాలన్నీ జరుగుతాయి. ఉదయం లేచినప్పటి నుండి మనం చేసే కార్యాలన్నీ ఇంట్లో ఒక గృహస్థు ఉండి నెరవేరుస్తూ ఉంటాడు. ఆ విధంగా కాకుండా ఒక ఇల్లు మాత్రమే ఉన్నదనుకోండి, ఇల్లు తలుపులు మూసిపెట్టి పెడితే ఆ విధంగానే ఏ పని జరగదు, ధూళితో నిండిపోతుంది, అన్నీ కూడా పనులన్నీ కూడా ఆ విధంగానే ఆగిపోతాయి. పనులు చేయడానికి గృహస్థ అనేవాడు ఉండాలి కదా. అదేవిధంగా ఇక్కడ ఈ విధంగా ఆకాశంలో మేఘాలు స్వేచ్ఛగా తిరుగుతూ ఉంటాయి, కానీ ఆకాశం తానెన్నడూనూ కదలదు. అంటే ప్రకృతి మన చేత కదలకుండా ఈ కర్మలన్నింటినీ చేయిస్తూ ఉంది. ప్రకృతి కూడా ఆత్మ తేజము వలన త్రిగుణముల సహాయముతో అనేక ఆటలను ఆడిస్తూ ఉన్నప్పటికీ ఆత్మ మాత్రం ఏముంటుంది? ఆత్మ చాలా స్తబ్దంగానే ఉంటుంది. అది ఇక్కడ చెప్తూ ఉన్నాడు. యః పశ్యతి తదాత్మానం అకర్తారం స పశ్యతి. ప్రకృతి చేత సమస్తమైన ఆటల చేత ఆడుతూ ఉంటుంది గుణముల చేత. అంటే ఈ జన్మ ఎత్తినందువలన ఏ గుణములైతే వచ్చాయో పూర్వజన్మ నుండి ఈ జన్మకు ఏ గుణములతో ఉద్భవించిందో, లేదా ఏ శరీరంలో ఆత్మ ఉందో ఆ శరీరం యొక్క స్వభావం వలన కానీ, పూర్వజన్మ కర్మ వలన కానీ తనేం చేయాలో చేస్తూ ఉంటుంది, అంతే. అంతే తప్ప ఆ ఆటలన్నింటి యందు ఆత్మ కేవలము ఎలా ఉంటుంది? ఒక కేంద్రీయ స్తంభంలాగా ఉదాసీనంగా ఉంటుంది. దానిలో ఉంది కాబట్టి ఆ పనులు చేస్తూ ఉంది. అయితే అయితే ఇది ఈ ఆటలను ఏమాత్రము ఎరుగదు అనేది నిశ్చిత జ్ఞాన ప్రకాశము పడినటువంటి అంతఃకరణము కలిగినటువంటి వాడు. ఇదైతే ఎవరైతే నిజంగా తెలుసుకుంటారో వాడు ఎలా ఉంటాడు? వాడు నిజమైన కర్తృత్వ హీనుడైన జ్ఞాని. అంటే నేను చేయడం లేదు ఇదంతా, కర్తృత్వహీనుడు అంటే నేనే చేస్తున్నాను అన్న అహంకారాన్ని తప్పకుండా విడిచిపెడతాడు. ఇది నేను చేయట్లేదు అని తెలుసుకుంటాడు. వాస్తవిక తత్వమును ఎరింగిన వానిగా తెలుసుకో అర్జున అంటున్నాడు. ఆత్మ యొక్క వాస్తవిక తత్వాన్ని ఎరిగినటువంటి వాడు. ప్రకృతి తనతో ఈ పనులన్నీ చేయిస్తోంది, ఈ కర్మలన్నింటినీ కూడా కర్తృత్వహీనంతో చేస్తూ ఉంది. నాకు సంబంధం లేదు, ఈ శరీరము నాది కాదు అని నిజంగా ఎవడైతే తెలుసుకుంటాడో వాడే నిజమైనటువంటి జ్ఞాని. ప్రకృత్యైవ చ కర్మాణి క్రియమాణాని సర్వశః యః పశ్యతి తదాత్మానం అకర్తారం స పశ్యతి. అకర్తారం, కర్తృత్వాన్ని విడిచిపెట్టి తన పని తను చేసుకుంటూ పోతాడు. అది యదా భూత పృథగ్భావం ఏకస్థమనుపశ్యతి తత ఏవ చ విస్తారం బ్రహ్మ సంపద్యతే తదా. యదా భూత పృథగ్భావం ఏకస్థమనుపశ్యతి. అయితే ఈ విధమైనటువంటి మానవుని దృష్టిలో ఒక భూతకోటి యందు ఆకృతులు ఎన్నైనా ఉండనివ్వండి, వాటి యందు ఎవరికైతే భేదభావము ఉండదో, యదా భూత పృథగ్భావం ఏకస్థమనుపశ్యతి అంటే ఒక ఏ జీవిని చూసినా, ఒక ఆవును చూసినా, లేదా ఒక కుక్కను చూసినా, ఒక మనిషిని చూసినా, లేదా ఒక ప్రాణం లేని ఒక వస్తువును చూసినా అన్నింటిలో ఆ పరమాత్ముడే కనిపిస్తాడు. ఇక వేరే భేదభావం అనేది ఉండదు. అందరిలో ఆ భగవంతుణ్ణి చూడగలిగేటువంటి వాడు నిజమైనటువంటి వాడు. యదా భూత పృథగ్భావం ఏకస్థమనుపశ్యతి అంటే ఎలా అనుకుంటాడు అతను? ఇవన్నీ బ్రహ్మస్వరూపాలే. అందుకనే పూర్వము ఋషులు సన్యాసులు నడిచేటప్పుడు కూడా కాలి కింద ఒక చీమ కూడా పడకూడదు అని చాలా జాగ్రత్తగా చూస్తూ నడిచేవాళ్ళట. ఎందుకంటే వాటిలో కూడా పరబ్రహ్మ స్వరూపాన్ని చూడగలిగినటువంటి గొప్ప దృష్టి వారికి ఉంది కాబట్టి. అయ్యో, వాటిలో కూడా పరబ్రహ్మ స్వరూపం ఉంది కదా, చిన్న చీమలో కూడా మనము వాటిని చంపకూడదు అన్న ఒక నిజమైన జ్ఞాని యొక్క దృష్టి. ఆ బ్రహ్మస్వరూపాన్ని భేదభావం లేకుండా ప్రతి జీవిలో చూడగలుగుతారు. యథాభూత పృథగ్భావం. అప్పుడు ఇవన్నీ పరబ్రహ్మ స్వరూపాలుగానే కనిపిస్తాయి. ఏ విధంగా అంటే నీటియందు అలలు, స్థలములందు మృత్తికా కణములు, రవిమండలమునందు కిరణములు, శరీరమున అవయవములు, మనస్సునందు భిన్న భిన్న భావములు, అగ్నియందు అనేక రూపాలు.
అంటే మనం ఇంతకు ముందు చెప్పుకున్నాం కదా, మట్టిలో అనేకమైనటువంటి కణాలు ఉంటాయి. అన్ని మట్టి కణాలు కలిస్తే మట్టే అవుతుంది. అదేవిధంగా అగ్ని కణాలు అన్నీ కలిస్తే అగ్ని రూపం ఒకటే కదా. అది చిన్నదైనా పెద్దదైనా అగ్ని అగ్నే. ఒక్క రవ్వ పడితే చాలు అన్ని మాడి మసైపోతాయి. అగ్నితత్వం అది కదా. ఆ అగ్నితత్వము, అలాగే భూమితత్వము, వాయుతత్వము, ఆకాశతత్వము, ఇవన్నీ ఒక్కొక్క తత్వము ముఖ్యంగా మనం చూడాలి కానీ రూపాలు కాదు. అనేకమైనటువంటి రూపాలు ఉండవచ్చు. ఈ భూకా ఈ భూతాకారాలన్నీ ఆ ఏకాత్మవే అన్న జ్ఞాన దృష్టి కనిపించినప్పుడే ఆ మానవునికి బ్రహ్మ సంపత్తి అనేటువంటి ఓడ చేజిక్కును. బ్రహ్మ సంపత్తి, బ్రహ్మ సంపత్తి మనం చివరికి కోరుకోవలసినదేమిటి? ఆ బ్రహ్మ సంపత్తి, మోక్ష మార్గాన్ని. కాబట్టి అర్జున, ఈ తలపుతోనే నీకు ప్రకృతి పురుషుణ్ణి గురించి విడివిడిగా చెప్పాను. ప్రకృతి పురుషుల కలయికతోనే ఈ సమస్తమైనటువంటి సృష్టి ఏర్పడింది. కానీ ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏమిటి? ఆ పురుషుడెవరో? ఆ పరమాత్మ, ఆ బ్రహ్మస్వరూపము. ఆయననే మనము చేరుకోవలసినది. అమృతము లభించినటులా, నీకు దాచియించిన ధనము లభించినటులా పరమ యోగ్యతా లాభము లభించినది. కాబట్టి మహత్వపూరితమగు ఒకటి రెండు సంగతులను నేను ఇంకా నీకు చెప్తున్నానయ్యా, ప్రకృతి గురించి, పురుషుడి గురించి అని ఆ పరమాత్మ ఏం చెప్పబోతున్నాడో రేపటి రోజున తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.